హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే ఉగాది 2025లో ఎప్పుడు, అలాగే ఈ సంవత్సరం యొక్క నామం ఏమిటి, అలాగే ఉగాది పండగ విశిష్టత ఏమిటి అనే విషయాలు అనేది తెలుసుకుందామండి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున నూతన తెలుగు సంవత్సరాది జరుపుకుంటామని అందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ రోజునే మనము యుగాది, దీనినే ఉగాది పండగ అని కూడా అంటాము. అయితే ఈ సంవత్సరం మనకి ఎప్పుడు వచ్చింది, అలాగే తెలుగు సంవత్సరాది పేరు ఏమిటి అనేది తెలుసుకుందాం అనుకున్నాం కదా. ముందు మనము ఉగాది పండగ అంటే ఉగాది యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందామండి. ఉగా అనగా నక్షత్ర గమనము. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది అని అంటారు. నూతన కార్యక్రమంలో ప్రారంభించడానికి మంచి రోజు ఈ రోజున అని చెప్పుకోవచ్చు. ఉగాది రోజున చేయవలసిన పనులు ఏమిటంటే తలభ్యంగనం స్నానం చేసి, అంటే నెత్తికి మనము నూనె అనేది రాసుకొని స్నానం అనేది చేయాలి. నూనె లేకుండా స్నానం అనేది చేయకూడదు అని అర్థం అనమాట. మగవాళ్ళకి మంగళహారతి పట్టి కూడా స్నానం అనేది చేయవచ్చు. అలాగే ఆడవాళ్ళు కూడా తైలాభ్యంగనం చేసుకొని స్నానం చేయవచ్చు. నలుగు పెట్టుకొని స్నానం చేసేదాన్ని తైలాభ్యంగన స్నానం అని అంటారండి. ఈ రోజున సూర్యునికి పూజ చేసుకోవడము, అలాగే మన ఇష్టదేవత ఆరాధన చేయడము చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజున పూజించిన వారి కోరికలు సంవత్సరాంతం సిద్ధిస్తాయని నమ్ముతారు. ఎందుకంటే మన తెలుగు సంవత్సరాది మొదలు ఈ రోజే కాబట్టి మామూలుగా అయితే చాలామంది జనవరి 1 నుంచి మనకి సంవత్సరం మొదలవుతుంది అని అనుకుంటారు. కానీ మన తెలుగు లెక్కల ప్రకారము మనకి ఉగాది రోజునే తెలుగు సంవత్సరాది ప్రారంభము. ఈ రోజు నుంచి మనకి కొత్త సంవత్సరం ప్రారంభం కాబట్టి ఈ రోజున ఏ పనులైతే చేస్తామో ఆ పనులు మనకి ఖచ్చితంగా నెరవేరుతాయని అందరూ నమ్ముతుంటారు. కాబట్టి ఈ రోజున ఏదైనా కానీ మనము పూజలు చేసుకున్నా కానీ ఈ రోజున గృహప్రవేశము, పెళ్ళిళ్ళు అలాంటివి కూడా ఉంటాయి. ముహూర్తాలు అనేవి ఈ రోజున చేస్తే చాలా మంచిదని అందరూ నమ్ముతుంటారు. అయితే ఉగాది రోజున పంచాంగ శ్రవణం కూడా వినడము చాలా మంచిదండి. గంగానదిలో స్నానం చేస్తే ఎంత ఫలితం అనేది వస్తుందో ఈ ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేస్తే అంత ఫలితం అనేది దక్కుతుందని పండితులు చెప్తున్నారు. వేపపూత, కొత్త చింతపండు, బెల్లము లేక పంచదార, అలాగే చెరుకు ముక్కలు, నెయ్యి, ఉప్పు, మిరియాలు ఇలా షడ్రుచుల మిళితమైన ఉగాది పచ్చడిని తినడం వలన వివిధ అనారోగ్య స్థితులు పరిహరించబడి రోగశాంతి, ఆరోగ్య పుష్టి చేకూరుతాయని ఉగాది పచ్చడి అనేది తినడం అనేది జరుగుతుందండి. పిల్లలు ఇష్టపడరు, కానీ కొంచెమైనా తినాలి. ఒక స్పూన్ అయినా మనం ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఈ రోజున ఉగాది పచ్చడిని మనము చేసుకున్న తర్వాత పూజలో పెట్టుకొని స్వామివారికి ముందు నివేదించి మీ ఇష్టదైవమైన ఎవరికైనా సరే వాళ్ళకి నివేదించుకున్న తర్వాతనే మనం ఉగాది పచ్చడిని ముందుగా స్వీకరించాలి. తర్వాత వీలైతే ఎవరి శక్తి కొలది వారు ప్రసాదాలు అనేవి స్వామివారికి సమర్పించుకోవచ్చు. అయితే పులిహోర కానీ, లేకపోతే చక్కెర పొంగలి కానీ, పాయసం కానీ, ఇలా చెప్పుకున్నట్టు మనము పూర్ణ బూరెలు కానీ, పూర్ణ బూరెలు చేస్తే మాత్రం పూర్ణంలాగా మన జీవితం అనేది పొంగుతుంది అని పూర్ణాలు చేయాలని అంటారు. కాబట్టి ఎవరికి వీలైనవి వారు చేసి స్వామివారికి నివేదన చేయవచ్చు.
అయితే ఈ 2025లో మనకి మన సంవత్సరాది పేరు ఏంటి అని తెలుసుకుందాం అనుకుంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అండి ఈ సంవత్సరం పేరు. అయితే మనకి ఉగాది పండగ ఎప్పుడు అంటే మార్చి 30వ తేదీన ఉగాది అనేది మనకి వచ్చిందండి తెలుగు సంవత్సరాది. ఈ రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకోవచ్చు. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ రోజున మామిడి తోరణాలు కట్టి ముగ్గులు వేసుకొని గడపకి పసుపు రాసి అలాగే తలంటు స్నానం చేసి, తలంటు స్నానం అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, తైలాభ్యంగన స్నానం అంటే తలకి నూనె రాసుకొని స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర పూజకి అన్నీ అలంకరించుకొని అప్పుడు ఉగాది పచ్చడి చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి స్వీకరించి ఉగాది పండుగ అనేది మొదలు పెట్టాలండి. కొత్త బట్టలు కూడా భగవంతుడి దగ్గర పెట్టిన తర్వాతనే కట్టుకుంటే మంచిది. ఇక పాడ్యమి తిథి మనము తెలుసుకుందాం అనుకుంటే పాడ్యమి తిథి మార్చి 29 తారీఖునే మొదలవుతుందండి. శనివారం సాయంత్రం 4:27 మొదలవుతుంది. అయితే మనకి సూర్యోదయం సమయానికి ఉన్నదే మనకి లెక్కలోకి వస్తుంది కాబట్టి 30వ తేదీన ఆదివారము 12:49 వరకు పాడ్యమి తిథి అయితే ఉంది కాబట్టి మనకి ఉగాది పండుగ 2025లో మార్చి 30వ తేదీన అనేది వచ్చిందండి. ఉగాది కొత్త సంవత్సరానికి నాంది కాబట్టి ఈ రోజున ఏ పనులు చేసినా మనకి కార్యసిద్ధి అనేది కలుగుతుంది కాబట్టి ఈరోజు మంచి రోజునే చెప్పుకోవచ్చండి. తెలుసుకున్నాం కదండి మరి ఉగాది పండుగ 2025లో ఎప్పుడు, అలాగే మనకి ఉగాది సంవత్సరాది పేరు అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.